Yeah, hi, Sundara Ramireddy from RCP Technologies. So చాలామంది అడుగుతుంటారు, గ్రోత్ ఓరియంటెడ్ స్టాక్స్ బెటర్ లేదా డివిడెండ్ ఓరియంటెడ్ స్టాక్స్ బెటర్, స్క్రీనర్లో ఎలాంటి ఇన్పుట్ ఇవ్వాలి అని. బేసికల్గా షేర్ హోల్డర్కి రెండు రకాలుగా మనీ జనరేట్ అవుతుంది స్టాక్ మార్కెట్ నుంచి. ఒకటి, స్టాక్ ప్రైస్ అప్రిషియేట్ అయినప్పుడు నీకు ఎక్కువ మనీ వస్తుంది. ఎక్కువ గ్రోత్ ఓరియంటెడ్ స్టాక్స్ నుంచి స్టాక్ ప్రైస్ అప్రిషియేషన్ ఎక్కువ ఉంటుంది. అదే డివిడెండ్ ఇచ్చే కంపెనీస్లో నుంచి అయితే స్టాక్ ప్రైస్ అంతగా అప్రిషియేట్ అవుతుంది, కానీ కన్సిస్టెన్సీగా డివిడెండ్ ఇన్కమ్ మీకు ఉంటుంది కాబట్టి మీరు దాన్ని చూస్ చేసుకోవచ్చు. సో బేసికల్గా మీరు ఏ ఏజ్లో ఉన్నారు అంటే, I mean young ఏజ్లో ఉంటేనేమో better to go for growth oriented stocks, and age wrong side లేదా ఓల్డ్ ఏజ్లో ఉంటుకుంటే కన్సిస్టెన్సీ ఉండాలి కాబట్టి డివిడెండ్ ఇచ్చే కంపెనీస్లో మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అండి. ఏదైనా సరే మీకు డివిడెండ్ ఇచ్చే కంపెనీస్ కొనటం వల్ల ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే, ఒకటి కన్సిస్టెన్సీగా డివిడెండ్ ఇస్తూ ఉంటుంది, అది ప్రైమరీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మీకు. ఇండియాలో చాలా స్టాక్స్ 5 to 10% stocks కనీసం ఒక 20 స్టాక్స్ దాకా ఉంటాయండి. వాటిలో ఇన్వెస్ట్ చేయడం ద్వారా మీరు మనం మంచి డివిడెండ్ని మనం తీసుకోవచ్చు. సో ఐడియల్గా ఎంత డివిడెండ్ మంచిది అంటే better to go for more than 4 to 5%, అంటే బ్యాంక్ వడ్డీ రేట్ల దగ్గరగా ఉన్న డివిడెండ్ చూసుకోండి. అంటే 4 to 5% కన్నా అబోవ్ ఉన్న స్టాక్స్ని మనం కన్సిడర్ చేయొచ్చు. రెండో రకం ఇన్కమ్ ఏంటంటే ఆ స్టాక్స్ కనుక ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో కనుక లిస్ట్ అయ్యి ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ కోల్ ఇండియా కావచ్చు, లేకపోతే ఆర్ఈసీ కావచ్చు, ఇలాంటివన్నీ బోత్ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో ఉన్నాయి. సో ఇలాంటి హై డివిడెండ్ ఇచ్చే కంపెనీస్ కనుక మీరు కవర్డ్ కాల్ స్ట్రాటజీ కనుక చేస్తే అడిషనల్ ఇన్కము ఇంకొక 10 to 15% వచ్చే ఛాన్స్ ఉంది పర్ యానం. అంటే ఎవ్రీ మంత్ మీ దగ్గర ఈ స్టాక్స్ ఉన్నాయి కాబట్టి ఓటీఎం కాల్స్ అమ్మటం ద్వారా ఎక్స్ట్రా ఇన్కమ్ మనం జనరేట్ చేసుకోవచ్చు. ఓకే, సో అది రెండో ఇన్కమ్ మీకు డివిడెండ్ ఇచ్చే కంపెనీస్లో కనుకుంటే. మూడో ఇన్కమ్ ఏంటంటే మీ దగ్గర డివిడెండ్ స్టాక్స్ ఎలాగో ఉన్నాయి కాబట్టి వీటిని కొలాటరల్ సెక్యూరిటీగా ఇచ్చే బ్రోకర్స్కి మీరు ఇండెక్స్లో ఓటీఎం కాల్స్ మీరు అమ్మచ్చు. ఇంతకుముందు కవర్డ్ కాల్ స్ట్రాటజీ లాగా ఇండెక్స్లో కూడా కవర్డ్ కాల్ స్ట్రాటజీ మీరు చేసుకోవచ్చు. దీనికి క్యాపిటల్ ఏం అవసరం లేదు, ఎందుకంటే మీరు ఆల్రెడీ కొలాటరల్ సెక్యూరిటీకి ఇస్తున్నారు కాబట్టి. సో అంటే మంచి డివిడెండ్ ఇచ్చే కంపెనీ ప్లస్ అది F&Oలో లిస్ట్ అయిన కంపెనీ ప్లస్ కొలాటరల్ సెక్యూరిటీ ఇవ్వడం ద్వారా ఓటీఎం కాల్ సెల్లింగ్ ద్వారా మీరు మూడు రకాలుగా ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. బట్ గుర్తుపెట్టుకోండి, ఆప్షన్ మార్కెట్ రిస్కీ అండి. మీకు ఎంతకంత నాలెడ్జ్ ఉంటే ఆ ఏరియాలోనే ఆ ఏరియా ఎక్స్ప్లోర్ చేయాలి, అదర్వైజ్ డివిడెండ్ ఇన్కమ్తో మీరు సాటిస్ఫై అవ్వచ్చు. సో అట్లా మనం డివిడెండ్ ఇచ్చే కంపెనీస్లో అడిషనల్ బెనిఫిట్స్ ఉంటాయి. అదే గ్రోత్ ఓరియంటెడ్ అనుకోండి, స్టాక్ త్వరగా మూవ్ అవుద్ది, కానీ అది international, national, political, geographical, sector, company specific న్యూస్ని బట్టేసి స్టాక్ రేట్ ఎప్పుడు కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. అందుకని అన్ని సీజనల్లో స్టాక్ ప్రైస్ అప్రిషియేషన్ మనం ఎక్స్పెక్ట్ చేయలేము. అదే డివిడెండ్ అలా కాదు, కంపెనీ పర్ఫార్మెన్స్ని బట్టేసి మీకు మంచి డివిడెండ్ కన్సిస్టెన్సీగా కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది. ఇది ఇంటర్నేషనల్ న్యూస్ బట్టి ఎలా ఎఫెక్ట్ అవుతుంది అనమాట. ఓకే, సో మీరు కనుక ఒకవేళ బోత్ కంబైన్డ్గా మంచి స్టాక్ కావాలంటే మీరు స్క్రీనర్లో ఒక 300 క్రోర్స్ కన్నా ఎక్కువ మార్కెట్ క్యాపిటలైజేషన్ ఉండాలి. And ROC more than 10 to 15% ఉండాలి. అండ్ పాజిటివ్ క్యాష్ ఫ్లో ఉండాలి, అంటే క్యాష్ ఫ్లో నిరంతరం వస్తూ ఉండాలి. అందుకని మోర్ దెన్ జీరో పెట్టండి, క్యాష్ ఫ్లో మోర్ దెన్ జీరో ఉండాలి. అలాగే సేల్స్ గ్రోత్ మినిమం ఇయర్లీ ఒక 10% అలా ఉండాలి. అండ్ ఆర్ఓసిఈ లేదా ROE more than 10 to 15% ఉండాలి. Okay, and dividend yield more than 3 to 4% ఉండాలి. ఇలా ఆ స్క్రీనర్లో ఇన్పుట్గా ఇచ్చినట్టయితే మీకు ఆ స్క్రీనర్ ఆటోమేటిక్గా కపుల్ ఆఫ్ స్టాక్స్ మీకు ఇస్తుందండి. ఇప్పుడు ఆ స్టాక్స్ కనుక F&Oలో కనుక ఉన్నట్లయితే వాటిని మనం కన్సిడర్ చేసుకోవచ్చు. సో బేసికల్గా క్యాష్ ఫ్లో పాజిటివ్గా ఉండాలి, అది ఉంటేనే మనకి ఎవ్రీ ఇయర్ డివిడెండ్ ఇవ్వగలుగుతుంది. రెండోది సేల్స్ గ్రోత్ ఉంటేనే ఎక్కువ క్యాష్ ఫ్లో జనరేట్ అవుద్ది, అందుకని సేల్స్ గ్రోత్ ఉండాలి, ప్రాఫిట్ గ్రోత్ ఉండాలి. అండ్ మేనేజ్మెంట్ ఎఫిషియన్సీని మనం ఆర్ఓఈ లేదా ఆర్ఓసి ద్వారా మెజర్ చేయొచ్చు. అది మోర్ దెన్ 10 to 15 ఉండటం వల్ల ఎఫిషియన్సీగా కంపెనీ రన్ అవుతున్నట్లు లెక్క అనమాట. ఇట్లా క్యాష్ ఫ్లో బాగుండాలి, సేల్స్ బాగుండాలి, మనకిచ్చే dividend yield minimum 3 to 4% ఉండాలి. And ROC more than 10 to 15 ఉంటే ఈ స్క్రీనర్లో పెట్టడం ద్వారా మీకు మంచి స్టాక్ లిస్ట్ వస్తుంది. దాంట్లో ఉన్న స్టాక్స్ని మనం ఐడెంటిఫై చేసుకొని అవి మీకు నచ్చినట్లయితే కొంచెం లిటిల్ బిట్ ఫండమెంటల్ అనాలిసిస్ చేసుకొని మీరు అలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేయడం ద్వారా మీరు చేసుకోవచ్చు. సో మీరు కనుక యంగేజ్లో కనుక్కుంటే గ్రోత్ ఓరియంటెడ్ చూస్ చేసుకోవచ్చు. మీరు కనుక రెగ్యులర్ ఇన్కమ్ కావాలి అనుకుంటే ఆ డివిడెండ్ ఇచ్చే కంపెనీస్ అవి ఆల్రెడీ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో కనుక లిస్ట్ అయ్యి ఉంటే కనుక covered call strategy and collateral సెక్యూరిటీకి ఇచ్చేసి అడిషనల్గా ఇండెక్స్లో కూడా ఆప్షన్ సెల్లింగ్ ద్వారా కూడా 3 వేలు మీరు మనీ మేక్ చేసుకునే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో బేసికల్గా మీకు మీ పర్సనాలిటీకి ఏది సూట్ అవుతుందో ఆ రూట్లో వెళ్ళేసి మీరు తీసుకోవచ్చు. సో నెక్స్ట్ టైం మీరు డివిడెండ్ వర్సెస్ గ్రోత్ ఏది కావాలి అనుకునేది depending upon your perception, age criteria and risk profile and వీటిని కన్సిడర్ చేసి మీరు చూసుకోవచ్చు. Okay, thank you.